సంక్రాంతిని పురస్కరించుకుని ప్రభుత్వం ఈ నెల పద్దెనిమిది వరకు పాఠశాలలు, కళాశాలలకు సెలవులను ప్రకటించింది. హైదరాబాద్లో నివాసముండే వారంతా సొంతూళ్ల బాట పట్టారు. దీంతో నిన్న సాయంత్రం నుంచే Hyderabad Vijayawada వాహనాల రద్దీ మొదలైంది. శనివారం ఒక్కరోజే తెలంగాణ నుంచి ఏపీకి సుమారు అరవై వేల వాహనాలు వెళ్లాయని టోలు ప్లాజా సిబ్బంది తెలిపారు. ఇవాళ మరింత రద్దీ ఉంటుందని అధికారులు అంచనా వేస్తున్నారు. గత ఏడాది భోగికి ముందు రోజు పతంగి టోల్ ప్లాజా మీదుగా సుమారు ఎనభై వేలకు పైగా, అంతకు ముందు రోజు డెబ్బై వేలకు పైగా వాహనాలు వెళ్లాయి. ఈసారి కూడా అదే స్థాయిలో వాహనాలు వెళ్లే అవకాశాలు ఉన్నాయని అధికారులు చెబుతున్నారు. ప్రయాణికులకు ఇబ్బందులు తలెత్తకుండా జాతీయ ప్రాధికార సంస్థ ముందస్తు చర్యలు చేపట్టింది. ముఖ్యంగా టోలు ప్లాజా వద్ద వాహనాలు బారులు తీరినప్పుడు సిబ్బంది వాహనాల వద్దకు వచ్చి ఫాస్టాగ్ను స్కాన్ చేసేలా ఏర్పాట్లు చేశారు. ప్రతి టోల్ ప్లాజా వద్ద నాలుగు హ్యాండ్ మిషన్లు, ఒక స్టిక్ మిషన్ను అందుబాటులో ఉంచారు. Hyderabad Vijayawada జాతీయ రహదారి మొత్తం రెండు వందల డెబ్బై మూడు కిలోమీటర్ల మేర ఉంటుంది. చౌటుప్పల్ శివారు పతంగి, కేతేపల్లి వద్ద, కొర్లపహాడ్ ఏపీలోని చిల్లకల్లు వద్ద టోల్ ప్లాజాలు ఉన్నాయి. మూడు టోల్ ప్లాజాల వద్ద పెట్రోలింగ్ వాహనం, క్రేన్ అంబులెన్స్లను ఏర్పాటు చేశారు. ప్రతి ముప్పై కిలోమీటర్లకు ఒక క్రేన్, పెట్రోలింగ్ వాహనం, అంబులెన్స్, అరవై కిలోమీటర్లకు ఒక టోయింగ్ వెహికల్ ఏర్పాటు చేశారు.
మాకు డిఎంహెచ్ఓ సారు ఆదేశానుసారము ఇక్కడ ఫస్ట్ ఎయిడ్ సెంటర్ పెట్టడం జరిగింది పెద్దకాపర్తి దగ్గర. సంక్రాంతి పండుగ సీజన్ కాబట్టి అంతా ట్రావెలింగ్ బాగా ఆంధ్ర వెళ్ళేటోళ్ళు, ఖమ్మం వెళ్ళే వాళ్ళు, సూర్యాపేట, కోదాడ వెళ్ళే వాళ్ళందరూ వెహికల్స్ బాగా ఫుల్ రద్దీగా ఉన్నాయి. ఇక్కడ ఏమన్నా చిన్న చిన్న ఏమన్నా యాక్సిడెంట్స్ అవుతాయి కనుక ఇక్కడ ఫస్ట్ ఎయిడ్ సెంటర్ పెట్టడం జరిగింది. ఇంకేమైనా పెద్ద ఏమైనా ప్రాబ్లమ్స్ వస్తే నల్గొండ హాస్పిటల్కి పంపిస్తాము.
సంక్రాంతి సందర్భంలో ఆంధ్రాకి విజయవాడ, గుంటూరు, అలాగే ఖమ్మం ఇలా వెహికల్స్ బాగా రద్దీగా ఉన్న సందర్భంగా ఎస్పీ శరత్చంద్ర పవార్ గారు ఇక్కడ ఈ పికెట్ ఏర్పాటు చేశారు. ప్రజలకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా వారు ప్రయాణం సాఫీగా సాగాలనే విషయంతో ఇక్కడ ఇలాంటి పికెట్ నిర్వహించడం జరుగుతుంది. మేము ఎలాంటి యాక్సిడెంట్ కూడా కాకుండా రాత్రి కూడా ఇక్కడే ఉండి డ్యూటీ నిర్వర్తించడం జరుగుతుంది.
Hyderabad Vijayawada జాతీయ రహదారిపై ప్రయాణం సాఫీగా సాగేలా పోలీసులు అన్ని జాగ్రత్తలు తీసుకుంటున్నారు. ఇరవై నాలుగు గంటలు వాహనాల రద్దీని క్రమబద్ధీకరిస్తున్నారు.